ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఎన్నికైన భూపతిరాజు సాయిబాబాకి Razole T D P incharge Gollapalli Amulya T D P శ్రేణులు అభినందనలు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు భూపతిరాజు సాయిబాబా రాజును టీడీపీ అధిష్టానం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమించింది. రాజోలు మండలం తాటిపాకలోని టీడీపీ ఇన్ఛార్జ్ కార్యాలయం వద్ద ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజోలు టీడీపీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య మాట్లాడుతూ తమ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడికి అధిష్టానం గుర్తించి మంచి పదవిచ్చినందుకు తామంతా రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి టీడీపీ పార్టీని రాజోల్లో గ్రామస్థాయి నుంచి పటిష్టం చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను అమూల్య గొల్లపల్లి, రాజోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా రాజోలు నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొంది. దానికి ముఖ్య కారణం ఈవేళ మన తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి మన సాయిబాబా రాజు గారిని గ్రంథాలయ చైర్మన్గా మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మకి ఇక్కడికి అనౌన్స్ చేయటం అనేది మాకు అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. నన్ను సుమారు రెండున్నర నెలల క్రితం ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించినప్పుడు ఎటువంటి ఆనంద ఆనందకరమైన ఒక వాతావరణం ఇక్కడ నెలకొందో ఈవేళ మరొకసారి అటువంటి వాతావరణం మరొకసారి నెలకొంది. మేము ఇంకా రెట్టించిన ఉత్సాహంతో టీడీపీని ముందుకు తీసుకెళ్ళటానికి ఇది ఒక
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున నా పేరు భూపతిరాజు ఈశ్వరరాజు వర్మ, సాయిబాబురాజు, నాది రాజోలు నియోజకవర్గం అండి. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాను. అయితే ఈ రోజున మన నాయకులు, మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు నాకు ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఈ రోజున నన్ను నియమించడం, వారు నాపై ఉన్న నమ్మకం దానికి నిజంగా ఆ వారికి నేను కృతజ్ఞుణ్ణి. అదేవిధంగా దీంట్లో భాగంగా మన ఇన్ఛార్జ్ గారు అమూల్య గారు, అలాగే.